రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కాంగ్రెస్ పాలకులు చిన్నాభిన్నం చేశారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. రాష్ట్రంలో భూముల ధరలు సగానికి పడిపోయాయని, 420 హామీలు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చి తుంగలో తొక్కారని మండిపడ్డారు. కాలపరిమితి ముగిసిన మున్సిపల్, నగరపాలక సంస్థల చైర్మన్లు, చైర్పర్సన్లు, కార్పొరేటర్లు, వార్డు సభ్యులతో కేటీఆర్ సమావేశమయ్యారు. బీఆర్ఎస్ పాలనలో పట్టణాలు, నగరాలు ప్రగతి పథంలో పయనిస్తే ఇప్పుడు కనీసం ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి నెలకొందని ఆరోపించారు.
ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం. నిన్నగాక మనం మీరు చూడొచ్చు, కొత్తగా వస్తుంది అనుకున్న వృద్ధి కాదు, ఉన్న ఆర్థిక పరిస్థితి బాగాలేదు, 13,000 కోట్ల ఘాటా పడ్డదని చెప్పి పేపర్లలో మొన్న 4 రోజుల కింద వచ్చింది. ఎందుకు వచ్చింది మరి? ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? మంచి ఉరుకులు పరుగుల మీద నడుస్తున్న రాష్ట్రం, అభివృద్ధి బాటలో ముందుకు ఉరుకుతున్న రాష్ట్రం ఎందుకు ఒక్కసారి బ్రేక్ పడ్డట్టు అయింది? ఎందుకంటే నడిపేటోళ్ళ మనసు, నడిపేటోళ్ళ ఆలోచన విధానం, నడిపేటోళ్ళ ప్రణాళికలు చక్కగుంటే అన్ని చక్కగుంటాయి, లేకపోతే ఈ అవస్థలన్నీ వస్తాయి. పట్టణ ప్రగతి, పల్లె ప్రగతి పేరు మీద టంచంగా జీతాలు వచ్చేది. నెలకు జీతం పడ్డట్టే నెలకు మంచిగా ఫస్ట్ వీక్ లోనే మీకు అకౌంట్ లో పైసలు పడుతుంది. ఘంటాపథంగా విశ్వాసంతో చెప్తా ఉన్నా, గత 10 ఏళ్లలో తెలంగాణ మున్సిపాలిటీలో జరిగిన పని భారతదేశంలో ఎక్కడా జరగలేదు, జరగలేదు, జరగలేదు. ఇందులో తేడా లేదు. నల్గొండ మున్సిపాలిటీలో 4 నెలల నుంచి జీతాలు లేవు మున్సిపాలిటీ. ఆ మంత్రికి సోయి కూడా లేదు. ఇంకా ఆయన మంత్రి, ఇంకా మళ్ళా మన తిట్టుడు బచ్చగాడు ఇట్లా అట్లా. నేనేమంటున్నా అంటే తిట్టుడు ఈజీ, నోరు వారేసుకున్నాడు ఈజీ, కానీ పని చేసుడు కష్టం.